అయిన ఆంజనేయ స్వామి వారు తన మహద్రూపమైన కపిరూపాన్ని ఒక్కసారి విడిచిపెట్టి ఒక భిక్షుకు రూపాన్ని ధరించాడు. ఎందుకయ్యా అంటే ఇప్పుడు తను వానరుడుగా వెళ్లకుండా ఒక బ్రహ్మచారిగా, ఒక వేదవేత్త అయినటువంటి బ్రహ్మచారిగా, తపస్సంపన్నుడైన బ్రహ్మచారిగా వెళ్తున్నాడు. ఆయన ఎలాగూ వేదవేత్తే, తపస్సంపన్నుడే, కానీ ఒక మానవ బ్రహ్మచారి రూపంలో వెళ్తున్నాడు. వెళ్ళి రామలక్ష్మణులకు నమస్కారం చేసి మాట్లాడుతున్నాడు. ముందుగా రామలక్ష్మణులకు నమస్కారం చేసి అంటున్నాడు, వర్ణించడానికి యోగ్యమైన అద్భుతమైన శరీరములు కలిగిన మీ ఇద్దరు ఎలా కనబడుతున్నారంటే రాజర్షి దేవ ప్రతిమ. ఒక్క మొదటి మాటలోని రాముడంటే ఏమిటో చెప్పాడు. రాజ, ఋషి, దేవ, ఈ మూడు లక్షణములు మీలో కనబడుతున్నాయి. రాజర్షి దేవ ప్రతిమౌ. ప్రతిమౌ అనే మాటకి ఇక్కడ లక్షణములు కలిగి ఉండుట అని అర్థం. రాజుల వలె, ఋషుల వలె, దేవతల వలె కనబడుతున్నారు. అంతేకాదు, తాపసవు సంసిత వ్రతవు, ఏదో ఒక తపస్సులై ఏదో ఒక నియమాన్ని పెట్టుకుని మీరు ఇక్కడికి వచ్చినట్టున్నది. చాలా గొప్ప మాట అన్నాడు. వ్రతం అంటే నియమం, ఒక నియమానికి కట్టుబడి ఉన్నట్టుందే కానీ మీరు ఇలా తిరగవలసిన వాళ్ళు కారు, చక్కగా రాజ్యం ఏలవలసిన వాళ్ళే. మరి అడవులు పట్టి తిరుగుతున్నారంటే ఇది నియమంలో తపస్సులై ఉన్నారు అన్నాడు. అసలు నియమం ఏమిటయ్యా అంటే దుష్ట శిక్షణ, శిష్టరక్షణ, అదే నియమంతే వచ్చినటువంటి వారు. మీ స్వరూపము చాలా దివ్యముగా ఉన్నది. శ్రీమంతవు రూప సంపన్నవు, శోభతో కూడినటువంటివి. దేవలోకాత్ ఇహాగతం, సాక్షాత్తు దేవలోకం నుంచి ఇటువైపు వస్తూ ఉన్నారా. నాకు అనిపిస్తోంది సూర్యచంద్రులు ఇద్దరూ కలిసి భూమి మీద తిరిగి నడుస్తున్నారనిపిస్తుంది మిమ్మల్ని చూస్తూ ఉంటే. సమస్తములైన పర్వతాలతో, నదులతో, అరణ్యాలతో, నగరాలతో, పట్టణాలతో కూడినటువంటి విశాల భూమినంతటిని కూడా మీరు ఏలగలరు అనిపిస్తున్నది మీ స్వరూపాన్ని చూస్తూ ఉంటే. సుగ్రీవుడు అనేటువంటి ఒక ధర్మాత్ముడున్నాడు. ఆయన వానర శ్రేష్ఠుడు, వీరుడు. కానీ అన్నగారి చేత అవమానింపబడి దుఃఖితుడై ఉన్నాడు. ఆయన పంపగా వచ్చిన వాడని నేను, నన్ను హనుమంతుడు అంటారు అన్నాడు. ఇప్పుడు ఈ మాట తీరును ఒక్కసారి పరిశీలించండి. మామూలుగా లేదు ఈ మాటలో ఉన్న సంస్కారం. ఇప్పుడు ఆయన మాట్లాడినప్పుడు ముగ్గురు గురించి చెప్పాడు. ఒకడు రామలక్ష్మణుల గురించి, రెండు సుగ్రీవుని గురించి, మూడు తన గురించి. ఎవరి గురించి ఎంత చెప్పాడో పరిశీలిద్దాం. ఇక్కడ ఎలా చెప్పాడో పరిశీలిద్దాం. రామచంద్రమూర్తి, లక్ష్మణమూర్తి గురించి చాలా వర్ణించాడు. తన రాజు గురించి ఏం చెప్తున్నాడు? సుగ్రీవుడు. అయితే సుగ్రీవుడు గొప్ప వానర్రాజు అని ముందు చెప్పకుండా సుగ్రీవో నామ ధర్మాత్మ అని ముందు చెప్పాడు. అది తెలుసుకోవాలి ఇక్కడ. ఎందుకంటే రాముడికి సుగ్రీవుడి మీదకి ఇష్టం ఏర్పడాలి, తన మాట ద్వారా ఏర్పడాలి. అప్పుడు గొప్ప వీరుడు అని రాముడి ముందు వీరత్వం చెప్పడమా? రాముడికి ఏది ఇష్టపడుతుంది? రాముడు ధర్మస్వరూపుడు, రాముడికి ఇష్టం ధర్మం. ఎక్కడ ధర్మం ఉంటుందో అక్కడ రాముడికి ఇష్టం ఉంటుంది. దీన్ని బట్టి మనం రాముడికి ఇష్టమైన వాళ్ళం కావాలంటే మనలో ధర్మం ఉండాలి అని తెలుసుకోవాలి. రామ రూపాన్ని చూడగానే పోల్చాడు, ఈయన విగ్రహవాన్ ధర్మ.
కాబట్టి ఈయనకి నచ్చుతుంది, ధర్మంతో ఉన్నవాడే నచ్చుతాడు గనక సుగ్రీవో నామ ధర్మాత్మ అని మొదలు చెప్పాడు. తర్వాత చెప్తున్నాడు రాజా వానర ముఖ్యానం. అక్కడి నుంచి ఆయన వానర శ్రేష్ఠుడు, గొప్పవాడు, పైగా మహాత్ముడు, గొప్ప మనస్సు కలవాడు. మహాత్మ శబ్దానికి అర్థం గొప్ప మనస్సు కలవాడు, అటువంటి వాడు. ఆయన పంపగా నేను వచ్చాను. మరి నేనెవరిని? హనుమంతుడనే వానరుణ్ణి, అంతే. తన గురించి ఏం చెప్పాడండి? ఒకటే మాట, హనుమంతుడనే వానరుణ్ణి. రామలక్ష్మణుల గురించి ఎంత చెప్పాడు? చాలా విస్తారంగా చెప్పాడు. తన ప్రభువు గురించి కూడా గొప్పగా చెప్పాడు. తన గురించి మాత్రం పేరు మాత్రమే చెప్పాడే తప్ప తన గురించి ఏమీ విశేషణాలు చెప్పలేదు. పరిశీలించండి. ఇదే మనంగానే మాట్లాడితే రివర్స్లో ఉంటుంది. అవతల వాళ్ళ గురించి కంటే మన గురించి మనమే చాలా చెప్పేస్తాం. మన గురించి మనం చెప్పుకోవలసిన అవసరం లేదు, అవతల వాడు గుర్తించగలడు. మన మాట బట్టి, మన చేత బట్టి మనమేమిటో అవతల వాళ్ళకి తెలుస్తుంది. ఈలో ఇక్కడ ఈ మాటల చమత్కారం ఎంత గొప్పగా ఉన్నది. ముందు అవతల వారి గురించి గొప్పగా చెప్పి, తనను పంపిన వారి గురించి గొప్పగా చెప్పి, తనది పేరు మాత్రమే చెప్పాడు, హనుమాన్ నామ వానరహ. ఇది గొప్పవారు ఎలా మాట్లాడతారు అనేది దీన్ని బట్టి తెలుస్తున్నది. మా సుగ్రీవుడు మీతో స్నేహాన్ని కోరుకుంటున్నాడు అన్నారు. అంటూ నేను సుగ్రీవునికి ప్రియం కలిగించడానికే మిమ్మల్ని కలవడానికి వచ్చాను. ఇప్పుడు ఈ రూపం నాకు సహజం కాదు, ఇది కామరూపము. నేను ఆ మహానుభావునికి మంత్రిని అని చెప్పగానే రాముడు ఒక్కసారి ఆనందించి పక్కనున్న లక్ష్మణస్వామితో చెప్తున్నాడు, ఇతడు సుగ్రీవుని మంత్రి, ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు చూడు, ఆయనతో నువ్వు కొన్ని మాట్లాడు. ఎందుకంటే ఈయన మాట తీరు ఎంత గొప్పగా ఉందో పరిశీలించావా లక్ష్మణ అంటూ హనుమంతుడి మాట తీరులో ఉన్న గొప్పతనాన్ని రామచంద్రమూర్తి ఇక్కడ వివరించబోతూ ఉన్నాడు. ఆంజనేయ స్వామి వారు ఎక్కడ ఏం మాట్లాడారో రాముడు చెప్తున్నాడు. చూసావా ఈ మాట ఎంత గొప్పగా ఉన్నదో. ఇతని మాటలు ఎలా ఉన్నాయంటే వాక్యజ్ఞం. ఈయనకి మాట తీరు, మాటల పొందిక బాగా తెలుసు. ఇతని మాటలు మధురముగా ఉన్నాయి, స్నేహముతో కూడి ఉన్నాయి. మాటలు తియ్యగా ఉన్నాయంటే అర్థం ఏంటి? వింటున్న కొద్దీ ఇంకా వినాలనిపించేటంత చక్కగా ఉన్నాయి. రెండు, స్నేహయుక్తం, అందులో స్నేహభావం కనబడుతున్నది. పైగా ఇంత చక్కగా మాట్లాడాలంటే అనేక శాస్త్రములు చదివిన వాడు మాత్రమే మాట్లాడగలడు, ఇతరులు మాట్లాడలేరు. అంటే మన మాట తీరు బట్టి మనం ఏం చదివాం, మన సంస్కారం ఏమిటి, మన దినచర్య ఏమిటి, మన మనస్సు ఏమిటి అన్నీ చెప్పవచ్చండి. ఇప్పుడు ఈ మాటకి ఎన్ని లక్షలు ఉన్నాయో గుర్తుపెట్టుకుని రాసుకుంటే ఎన్ని అద్భుతాలు కనబడతాయి చూడండి. ఋగ్వేదంలో శిక్షణ లేనివాడు, యజుర్వేదంలో ధారణ లేనివాడు, సామవేదంలో పాండిత్యం లేనివాడు ఇలా మాట్లాడలేడు అన్నారు ఇక్కడ. అలా చెప్పగలిగాడంటే రాముడికి అవన్నీ ఉన్నాయని అర్థం ఇక్కడ. ఇతడు వ్యాకరణ శాస్త్రం బాగా చదువుకున్నాడని తెలుస్తోంది.